కాబట్టి నూతన కమిటీ తరఫున మీ అందరికీ మహాసభకు హాజరైన ప్రతి ఒక్క కామ్రేడ్స్ అందరికీ పేరు పేరున విప్లవాభి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. వాస్తవానికి నా వయసు నలభై సంవత్సరాలు. కమ్యూనిస్ట్ పార్టీలో పదవి అంటే పదవి కాదు, బాధ్యత. కమ్యూనిస్ట్ ఉద్యమంలో నిర్ణయం చేయాలంటే సమిష్టి నిర్ణయం చేయాలి. సమిష్టిగానే నిర్ణయాలు తీసుకొని వ్యక్తిగతంగా జవాబుదారితనంగా ఉండాలి. ఈ చిన్న వయసులో ఇంత పెద్ద బాధ్యత పెడతారని చెప్పి నేను ఊహించలేదు. ఇది చాలా పెద్ద బాధ్యత. ఎందుకంటే వన్ నూరు సంవత్సరాల కమ్యూనిస్టు పార్టీ ఉద్యమ చరిత్ర, ఎనభై ఐదు సంవత్సరాల ఘనమైన పోరాట చరిత్ర నూజివీడు తాలూకాలో కమ్యూనిస్ట్ ఉద్యమానికి ఉంది కామ్రేడ్స్. ఇది మామూలు విషయం కాదు. అలాంటి ఘనమైన చరిత్రని మసక బారనీయకుండా, కుంటు పడకుండా చేయాల్సిన బాధ్యత మాలాంటి తరం మీద ఉంది. అది పెద్ద అగ్ని పరీక్ష. ఎందుకంటే తొంభై తర్వాత నూతన ఆర్థిక విధానాలు వచ్చిన తర్వాత రాజకీయాలు వ్యాపారం అయిపోయినాయి. విలువలు లేవు, నైతికత లేదు. డబ్బులు, కులం, మతం, ప్రాంతం అన్నీ ఒకదానితో ఒకటి పోటీ పడి ఆదర్శాలని అంతం చేసిన ఈనాటి రాజకీయాలు. ఈ నేపథ్యంలో కమ్యూనిస్టు జెండా పట్టుకొని కమ్యూనిస్టు ఉద్యమంతో నిలవటం అంటే మామూలు విషయం కాదు కామ్రేడ్స్. అందులో ముఖ్యంగా నూజివీడు లాంటి వ్యాపారమైన రాజకీయాల్లో కమ్యూనిస్టు పార్టీతో ఉండటం అంటే అది పెద్ద సాహసోపేతమైన పనే. ఘనమైన వారసత్వాన్ని నిలబెట్టడమే మా ముందున్న లక్ష్యం. అడుగు ముందుకు వేయకపోయినా పర్వాలేదు, కానీ తప్పటడుగు మాత్రం వేయకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం ఈ రోజున నూతన కమిటీ మీద, నూతన కార్యవర్గం మీద, మా అందరి మీద ఉన్నదని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. రానున్న మూడు సంవత్సరాల కాలంలో ఈ కమిటీ మనుగడ ఉంటుంది. కాబట్టి ఈ మూడేళ్ల కాలంలో మంచి పని చేస్తే సమిష్టి బాధ్యత, ఏదన్నా తప్పటడుగేస్తే కమిటీకి నాయకత్వం వహిస్తున్న కార్యదర్శిది నా బాధ్యత. కాబట్టి ఏ లోపాలు లేకుండా, తప్పటడుగు లేకుండా కమిటీని, ఉద్యమాన్ని, జెండాని, ఘనమైన వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఈ రోజున పదకొండు మంది కార్యవర్గం మీద, దాదాపు ముప్పై తొమ్మిది మీద సమితి మీద ఉందని చెప్పని సవినయంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఏదైతే మహాసభ భవిష్యత్తు కర్తవ్యాలు చెప్పిందో దానికి అనుగుణంగానే మన కార్యాచరణ ఉంటుంది, దానికి అనుగుణంగానే మన ఉద్యమాలు ఉంటాయి, దానికి అనుగుణంగానే పోరాటాలు ఉంటాయని చెప్పని మహాసభ ద్వారా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. రానున్న కాలంలో ముప్పై ఏడు గ్రామాల్లో ఇప్పుడు మనకి శాఖలు ఉన్నాయి కామ్రేడ్స్. వచ్చే మహాసభ నాటికి కనీసం దీన్ని రెట్టింపు చేయాలి. కమ్యూనిస్టు ఉద్యమం పెరుగుతుందంటే ఆకాశం నుంచి కిందకు వచ్చే పరిస్థితి లేదు. ప్రజా సంఘాలు బలపరచుకోవాలి, ప్రజా ఉద్యమాల్ని నిర్మించుకోవాలి, స్థానిక సమస్యల మీద కృషి చేయడం ద్వారా మన కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా ముందుకెళ్తుంది తప్ప ఈ రోజున ఆ ఆకాశం నుంచి ఉట్టిపడే పరిస్థితి లేదు. దిగుమతి రాజకీయాలు, దిగుమతి నాయకులు మన కమ్యూనిస్ట్ పార్టీలో ఎర్రజెండా.